Hi friends, welcome to the my channel. పరమేశ్వరుడు గంగాధరుడు, నిత్యం కూడా గంగాభిషేకంతో చల్లబడే గర్లకంఠుడు. అందుకే ఆలయాలలో శివలింగం పైన నిత్యం జలధార పడే విధంగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి సాక్షాత్తు ఆ సముద్రుడే అనునిత్యము ఆ మహాదేవుని అభిషేకిస్తూ ఉంటే ఉవ్వెత్తున ఎగిసిపడే ఆ సముద్ర అలలు ఎంతో ఉత్సాహంగా ఉరుకుతూ వచ్చి ఆ మహాదేవుని నిలువెల్లా తడిపి మౌనంగా వెళ్ళిపోతూ ఉంటే ఆ సుందరమైన దృశ్యము ప్రతి ఒక్కరూ కూడా చూసి తీరవలసిందే. మలాంటి అన్ అలాంటి సుందరమైన దృశ్యం ఎలా కనబడుతుంది, ఎక్కడ కనబడుతుంది, ఆ క్షేత్ర విశేషాలు ఏమిటి అన్నవి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్ఞానేశ్వర్ మహాదేవ్ అరేబియా సముద్ర తీరంలో సోమనాథ్కు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. మహాభారత కాలం నుంచి ఉన్నటువంటి ఆలయము ఈ గంగేశ్వర మహాదేవ్ ఆలయము. సముద్ర తీరాన ఉన్న ఐదు వేల సంవత్సరాల నాటి ఈ గంగేశ్వర ఆలయము ఎంతగానో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయము. కేంద్రపాలిత ప్రాంతం అయిన డయూకి మూడు కిలోమీటర్ల దూరంలోని పొదం గ్రామం దగ్గర ఉన్న సముద్ర తీరంలో ఉంటుంది గంగేశ్వర శివక్షేత్రము. క్షేత్రం అంటే అదేమి పెద్ద పుణ్యక్షేత్రము కాదు. అక్కడ ఆలయము, మందిరము ఇలాంటివి ఏవి కూడా ఉండవు. కేవలం సముద్ర తీరంలో చిన్న గుహలాంటి ప్రదేశంలో ఐదు శివలింగాలు ప్రతిష్ఠ చేసి ఉంటాయి. సముద్రుడు అక్కడికి అలలు అలలుగా వచ్చి ఆ ఐదు శివలింగాలకు కూడా నిత్యము అభిషేకం చేస్తూ వెళ్తూ ఉంటాడు. అదే ఇక్కడి ప్రత్యేకత. ఈ శివలింగాలకు ప్రత్యేకంగా మందిరం అంటూ ఏమీ ఉండదు. ఒక ఐదారు మెట్లు కట్టి వాటి దగ్గరికి చేరుకునే ఏర్పాట్లు చేసి ఉంటాయి అంతే. ఈ శివలింగాలు ఇక్కడ పాండవులు ప్రతిష్ఠ చేశారు అని అంటారు. పాండవులు వారి యొక్క అజ్ఞాతవాసంలో రోజువారీ పూజల కోసము ఈ శివలింగాలను ప్రతిష్ఠించినట్లుగా మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక్కడి సముద్ర తీరము ఎంతో అందంగా ఉంటుంది. అలాగే అక్కడ ఎంతసేపు ఉన్నా ఇంకా అక్కడి సముద్రాన్ని, అక్కడ ఉన్నటువంటి సముద్రాన్ని ఇంకా చూస్తూ ఉండిపోవాలి అన్నంతగా అందంగా కనబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ పెద్ద పెద్ద ఆలయాలు, అంగులు ఆర్భాటాలు ఏవి కూడా లేకపోయినా ఎంతోమంది ఇక్కడికి వస్తూ ఉంటారు ఈ గంగేశ్వర్ మహాదేవ్ దర్శించుకోవడానికి. ఇక్కడ ప్రత్యేకంగా విశేషం ఏమిటి అంటే ఈ గంగేశ్వర మహాదేవ్ ఆలయాన్ని మనం వర్షాకాలంలో చూడలేము. కేవలం ఇక్కడ మనం వేసవిలో మాత్రమే దర్శించుకోగలము. వేసవి కాలంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయాన్ని మనం దర్శనం చేసుకోవాలి అంటే అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవాలి. ఇవి గంగేశ్వర మహాదేవ్ ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.